తంబళ్లపల్లి నియోజకవర్గం తర్వాత పుంగనూరు నియోజకవర్గానికే టీడీపీలో దెబ్బ పడనుందా? ఇది మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్కామేనా? కావాలనే పెద్దిరెడ్డి మనుషులు ఈ నియోజకవర్గాల్లో ముందుగానే ఇన్ఛార్జీలుగా ఉన్నారా? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. Andhra Pradesh లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారినటువంటి విషయం కల్తీ మద్యం. ఈ కల్తీ మద్యం తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరుడు. ఇంతకుముందు ఆల్రెడీ ఇతను వైసీపీలో ఉన్నాడు, చాలాసార్లు టీడీపీ మీద దాడులు చేశాడు. సో ముందుగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముందుగానే పన్నాగాలు పన్ని టీడీపీలోకి ఈ వ్యక్తిని పంపించి అక్కడ సీటు వచ్చేలా చేసి ఆ తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ ఓడిపోయేలా చేసింది కూడా వీళ్ల పన్నాగమే అని వస్తున్నటువంటి ఆరోపణల మీద ఓ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓ రకమైన ఎగ్జాంపుల్ని చెప్పే ప్రయత్నం చేస్తాను, దయచేసి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఎవరికి నెగిటివ్గా మాట్లాడట్లేదు, అలాగని ఎవరికి పాజిటివ్గాను మాట్లాడట్లేదు, దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం విషయానికి వస్తే తంబళ్లపల్లి నియోజకవర్గంలోకి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి మనిషి అని మాట్లాడుతున్నటువంటి ఈ టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ టీడీపీ వాళ్ళకి ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం. ఇతనికి 2024 ఎన్నికల ముందు పార్టీ కండవా కప్పడానికి ముందు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మనిషి ఇతను అని తెలీదా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మనిషి ఇతను అయినప్పుడు టీడీపీ వాళ్ళ మీద దాడులు చేశారు అని అంటున్నారు. మరి టీడీపీ వాళ్ళ మీద దాడులు చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలీదా? లేదా అక్కడ ఆల్రెడీ ఎప్పటి నుంచో సీనియర్ నేతలుగా ఉన్నటువంటి వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ విషయం తీసుకువెళ్ళలేదా? అంటే మనం క్లారిటీకి వచ్చే ప్రయత్నం చేసేది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి చాలామంది వ్యక్తులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి, లేదంటే అక్కడ ఉన్నటువంటి సర్వేల ద్వారా ఈ వ్యక్తి, ఈ జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి తంబళ్లపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉంటే అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మనం గెలిచే అవకాశాలు ఉన్నాయి అని నారా చంద్రబాబు నాయుడు గారిని ఏమార్చే ప్రయత్నం చేశారు. ఆ ఏమార్పులోనే ఇలాంటి వ్యక్తికి అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చి అతనికి బాధ్యతలు అప్పచెప్పాల్సి వచ్చింది. దాని కారణంగానే ఇప్పుడు తంబళ్లపాడులో ఇలాంటి కల్తీ మద్యం ఒకటి టీడీపీ హయాంలో జరుగుతుంది అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ తంబళ్లపాడుతో పాటు పుంగనూరు నియోజకవర్గం కూడా ఇదే రీతిలో ఉండబోతుందా? అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మనిషే పుంగనూరు ఇన్ఛార్జిగా ఉన్నారా అంటే ఖచ్చితంగా ఓ రకంగా ఇన్ఛార్జ్ అయితే ఆయన కాదు కానీ టీడీపీ వ్యక్తే కానీ అక్కడ ఉన్నటువంటి మండల స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు పన్నాగాలు పన్ని కుట్రలు చేసి అక్కడ పుంగనూరులో కూడా టీడీపీ చాలా ఈజీగా గెలిచేటువంటి సీటుని ఓడిపోవడానికి గల కారణాలు కూడా ఇవే అని కొంతమంది విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఏది ఏమైనా కానీ అక్కడ ఆ పుంగనూరు నియోజకవర్గానికి ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చల్లబాబు గారు చాలా మంచి వ్యక్తి, ఆయన రిసీవింగ్ కూడా చాలా బాగుంటుందని టీడీపీ వాళ్ళే చాలామంది చెప్పారు. మరి తప్పు ఎక్కడ జరిగింది? పుంగనూరులో ఆయన ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి అంటే మండల స్థాయిలో ఉన్నటువంటి బ్లాక్ షీప్లు, అంటే గొర్రెతోలు కప్పుకున్నటువంటి గుంటనక్కలు కొన్ని టీడీపీలో ఉన్నాయి. సో ఈ టీడీపీలో ఉన్నటువంటి ఈ గుంటనక్కలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర ముడుపులు తీసుకుని టీడీపీని ఓడిపోయేలా చేశాయి మండల స్థాయిలో ఉన్నటువంటి కొన్ని గుంటనక్కలు అని మనకి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పుడు ఏది ఏమైనా కానీ ఈ కల్తీ మద్యం మొన్నటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుకున్నటువంటి విషయం ఏంటి? దేశం మొత్తం మీద అతిపెద్ద లిక్కర్ కుంభకోణం కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంత దుర్మార్గుడు లేడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రాణాలతో ఆడుకునే ప్రజల రక్తాన్ని జలగల్లా పీల్చినటువంటి వ్యక్తి అని మాట్లాడుకున్నటువంటి చాలా ఛానల్స్ ఇప్పుడు అదే డైలాగ్స్ని మరలా టీడీపీకి తిప్పి సంధించే విధంగా బాణాలు చేకూర్చాయని చెప్పుకోవచ్చు. మరి ఎందుకు ఆ మాటలు అంటున్నారు అంటే ఇదంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పన్నాగం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఏది ఇప్పుడు ఈ జయచంద్రారెడ్డి కానీ లేదంటే కొంతమంది ఉన్నారని చెప్పాను కదా పుంగనూరు మండల స్థాయిలో ఉన్నటువంటి కొన్ని గుంట నక్కలు. సో ఇలాంటి వాళ్ళ వల్ల టీడీపీ ఇప్పుడు ఈ బురదని కడుక్కునే ప్రయత్నం చేస్తుంది. ఏది ఏమైనా కానీ అక్కడ ఆ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి బూత్ లెవెల్లో కూడా స్ట్రక్చర్ దెబ్బతినింది. ఆల్మోస్ట్ 50 to 65% structure దెబ్బతినింది. దీన్ని మరలా పునరావృతం చేయడానికి టీడీపీకి మరలా చాలా టైమే పట్టేలా ఉంది. ఏది ఏమైనా కానీ ఇప్పటికే ఆ తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈ జయచంద్రారెడ్డిని ఇన్ఛార్జిగా తొలగించినట్టు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు కూడా ఇలాంటి వ్యక్తుల్ని ఎవరైనా సరే, ఏ పార్టీకి చెందిన వ్యక్తులైనా సరే ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాం అని ఆగ్రహించడం మనం ఇప్పటికే చూసాం. మరి దీనికి బులుగు మీడియా ఏ విధంగా అబద్ధపు ప్రచారం చేస్తుంది అంటే, టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తులు, టీడీపీ వాళ్ళు అధినేత సహాయంతో ఈ లిక్కర్ కుంభకోణంతో ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు, ప్రజల ప్రాణాలతో వ్యాపారం చేస్తున్నారు అని ఆయనకు ఉన్నటువంటి, అంటే ఆయనకి గతంలో ఉన్నటువంటి అనుభవాలను రంగరించి కాస్త ఆయన చేసిన కుంభకోణాలు ఎక్స్పీరియన్స్గా ఈయన చెప్పే ప్రయత్నం చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. ఏది ఏమైనా కానీ ఇప్పుడు దీని మీద నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారు? మరలా ఈ తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ స్ట్రక్చర్ అలుముకుంటుందా, పునరావృతం అవుతుందా, లేదంటే ఇప్పుడు ఈ తంబళ్లపల్లి తర్వాత పుంగనూరే టీడీపీ బలిగాబోతుందా? పుంగనూరు నియోజకవర్గంలో కూడా ఇదే గతి పట్టబోతుందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇంకెన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి గుంట నక్కల్ని అమర్చిపెట్టారు? ఇదంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహమేనా? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. మన Andhra Chronicles ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.